కాండము ముప్పై నాలుగో అధ్యాయము మోషే మోయాబు మైదానము నుండి ఎరికో ఎదుటినున్న కొండ వరకు పోయి నిబో సికరుమునకెక్కెను అప్పుడు ఎహోవా దాను వరకు గిలాదు దేశమంతయు నఫ్తాలి దేశమంతయు ఎఫ్రాయుము మనషేల దేశమును పశ్చిమ సముద్రము వరకు యూదా దేశమంతయు దక్షిణ దేశమును సోయరు వరకు ఈత చెట్లు గల ఎరుకో లోయ చుట్టూ మైదానమును అతనికి చూపించెను మరియు ఎహోవా అతనితో ఇట్లనెను నీ సంతానమునకిచ్చేదనని అబ్రహాము ఇస్సాకు యాకోబులకు నేను ప్రమాణం చేసిన దేశము ఇదే కనులారా నిన్ను దాని చూడనిచ్చితిని గాని నీవు నది దాటి అక్కడికి వెళ్లకూడదు ఎహోవా సేవకుడైన మోషే యహోవా మాట చొప్పున మొయాబు దేశంలో మృతి నొందెను బేత్పయ్యోరు ఎదుట మోయాబు దేశంలోనున్న లోయలో అతడు పెట్టబడెను అతని సమాధి ఎక్కడనున్నదో నేటి వరకు ఎవరికీ తెలియదు మోషే చనిపోయినప్పుడు నూట ఇరవై సంవత్సరంల ఈడు గలవాడు అతనికి దృష్టిమాంద్యము లేదు అతని సత్తువు తగ్గలేదు ఇస్రాయేలీలు మోయాబు మైదానములలో మోషేను బట్టి ముప్పది దినములు దుఃఖము సలుపుగా మోషేను గూర్చి దుఃఖము సలిపిన దినములు సమాప్తమాయను మోషే తన చేతులను నూను కుమారుడైన యహోషోవా మీద ఉంచి ఉండిన గనక అతడు జ్ఞానాత్మ పూర్ణుడాయను కాబట్టి ఇస్రాయేలీలు అతని మాట విని యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు చేసిరి ఐగుప్తు దేశంలో ఫరోకును అతని సేవకులకందరికినీ అతని దేశమంతటికి ఏ సూచిక క్రియలను మహత్కార్యములను చేయుటకు యహోవా అతని పంపెనో వాటి విషయంలోనూ ఆ బాహుబలం అంతటి విషయంలోనూ మోషే ఇస్రాయేల్ జనులందరి కన్నుల ఎదుట కలుగజేసిన మహాభయంకర కార్యముల విషయంలోనూ ఎహోవాను ముఖాముఖిగా ఎరిగిన మోషే వంటి ఇంకొక ప్రవక్త ఇస్రాయేలీలలో ఇదివరకు పుట్టలేదు